హాయ్, హలో, నమస్తే, welcome to our channel this Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
జపాన్లో భారీ భూకంపం వచ్చింది. దానివల్ల ముప్పై వేల ఇళ్ళు ధ్వంసం అయ్యాయి. తర్వాత మనకి ఎనిమిది మంది కూడా చనిపోయారు. దీనివల్ల ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? ఇంకా ఏమైనా ఆ, భూకంపం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారా? రీసెంట్గా కూడా మనకి మూవీ ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ మూవీ కూడా, దేవరా మూవీ, న్యూ మూవీ జరిగిందని కూడా తెలుస్తుంది అక్కడే. ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి సార్ అక్కడ?
యాక్చువల్గా నిన్న ఆ, సాయంత్రం, ఆ, మండే సాయంత్రం అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి దాదాపు ఇరవై ఒక్క ప్రకంపనలు వచ్చాయి. దాని ఏంటంటే సౌత్ అన్నమాట, పశ్చిమ సౌత్ కోస్ట్ అంటారు జపాన్లో. ఆ, ఇషికావా ఇషికావా అని ఒక ఆ, ఏరియా ఉంది, ఆ, దీవి లాంటిది అది. అక్కడ ఆ, వచ్చిందనమాట. నోటో అంటారు, ఆ నోటోలో వచ్చింది. దీనివల్ల ఆ, అంటే ఆ, భూకంపం దాదాపు సెవెన్ పాయింట్ సిక్స్ వరకు వచ్చినట్టుగా తెలుస్తుంది. రెక్టర్ స్కేల్ అంటారు భూకంపాన్ని, రెక్టర్ స్కేల్ ద్వారా చెప్తారు. సెవెన్ పాయింట్ సిక్స్ అంటే చాలా ఎక్కువ అనమాట. అంటే ఇప్పటివరకు మనకి హైయెస్ట్ చూస్తే నైన్ వరకు ఎక్కువగా ఉంటుంది, ఇది సెవెన్ పాయింట్ సిక్స్. దీనివల్ల ఏమవుతుందంటే సముద్రంలో అలలు అనేవి విపరీతమైన ఆ, పెరుగుతాయన్నమాట విపరీతంగా. దానివల్ల సునామీ వచ్చే అవకాశం కూడా ఉందని హెచ్చరించారు. ఇప్పుడు అలలు అయితే ఇమీడియట్గా వన్ పాయింట్ టూ మీటర్స్ నుంచి ఫైవ్ మీటర్స్ వరకు కూడా ఆ, లేస్తున్నట్టుగా ప్రకటించింది. ఇది టెన్ మీటర్స్ వరకు వెళ్ళే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు. దాదాపు లక్ష మంది ప్రజల్ని ఖాళీ చేశారు. ఆ, దాదాపు ముప్పై వేల ఇండ్లు ఆ, పూర్తిగా కాదు కానీ కొద్దిగా డ్యామేజ్ అయినాయి. రోడ్లంతా ఇదైపోయినాయి. చాలా వీడియోస్ బయటకు వచ్చాయి. ఆ, రెస్టారెంట్లు, తర్వాత షాపింగ్ మాల్స్, షాపింగ్ మాల్స్లో అంతా వస్తువులంతా కింద పడిపోతున్నాయి. ఆ, టీవీలన్నీ ఆడుతున్నాయి. జనమంతా భయంతో ఎక్కడంటే అక్కడ దాక్కుంటున్నారు. అలాంటి విజువల్స్ అంతా కూడా ఆ, వచ్చాయి. మామూలుగా అయితే రెండు వేల పదకొండులో అతిపెద్ద భూకంపం ఆ, వచ్చింది. ఆ, దాని తర్వాత ఇదే పెద్ద భూకంపం అని చెప్తున్నారు. ఇది దాదాపు ఇరవై ఒక్క చోట్ల వచ్చిందని చెప్తున్నారు. ఆ, దీంతో ఆ, సునామీ హెచ్చరికలు చేశారు. ఆ, ప్రజలందరినీ సేఫ్గా వేరే చోటుకి వెళ్ళిపోమన్నారు. ఒక ఒక లక్ష మంది వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఇదే ప్లేస్కి జూనియర్ ఎన్టీఆర్ ఒక వారం ఉన్నాడు. యాక్చువల్గా షూటింగ్ అనుకున్నాం, షూటింగ్ కాదు అది, హాలిడే ట్రిప్ అది. వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళారు. ఆ, ఈ ఏరియాలోనే వారం రోజులు ఉన్నారంట. అందుకని నిన్న ట్వీట్ కూడా చేశాడు జూనియర్ ఎన్టీఆర్, నేను షాక్ అయ్యాను, ఆ ఏరియాలోనే మేము వన్ వీక్ ఉన్నాము, సో అక్కడి ప్రజలు సేఫ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఒక ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఎన్టీఆర్ అక్కడ వెళ్ళాడని వాళ్ళకి కూడా తెలుసు, జపాన్కి వెళ్ళారు అని. సో ఎన్టీఆర్కి అయితే ఏమి ఇబ్బంది లేదు, జనం కూడా ఎక్కువ ప్రాణ నష్టం అయితే జరగలేదు. రెండోది ఏంటంటే జపాన్లో భూకంపాలు కొత్త కాదు, వాళ్ళ మనం చాలామంది వినుంటారు జపాన్ గురించి. అదేంటంటే నైన్టీన్త్ సెంచరీ నుంచి అక్కడ భూకంపాలు ఉన్నాయి. భూకంపాలు అక్కడ ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు అనమాట ఆ ఏరియాని. ఆ కింద సిస్మిక్ బెల్ట్ అంటారు. సి ఈ సిస్మిక్ బెల్ట్ ఉన్న చోట భూకంపాలు తరచుగా వస్తుంటాయి. వాళ్ళకి చిన్నవో పెద్దవో కామన్ అయిపోయి ఉంటుంది అనమాట భూకంపాలు అనేవి. అందుకని ఫస్ట్ భూకంపం పెద్దది వచ్చింది ఎప్పుడంటే నైన్టీన్ ట్వంటీ త్రీలో గ్రేట్ కాంటో earthquake అంటారు దాన్ని. అందులో లక్ష నలభై వేల మంది చనిపోయారు నైన్టీన్ ట్వంటీ త్రీలో. అది పెద్ద భూకంపం అని చెప్పొచ్చు. దాని తర్వాత నైంటీ ఫైవ్లో కోబే earthquake అంటారు, అప్పుడు ఆరు వేల మంది చనిపోయారు. నైంటీ ఫైవ్లో వచ్చిన తర్వాత జపాన్ గవర్నమెంటు మొత్తం ఒక కోడ్ ని ఫామ్ చేసింది. అంటే ఇండ్లు ఎలా కట్టుకోవాలి అనే ఒక స్ట్రిక్ట్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ ప్రకారం ఆ ఇల్లు కడితేనే పర్మిషన్ ఇస్తారనమాట. సో వాళ్ళు చాలా రీసెర్చ్ కూడా చేశారు. మన సాయిల్ ఏంటి, మన ఎర్త్ ఎలా ఉంటుంది, దీంట్లో భూకంపం వస్తే తట్టుకునే విధంగా ఇల్లు ఎలా కట్టాలి, ఎక్కువ చెక్క వాడడం, తర్వాత ఎక్స్ట్రా స్టీల్ బ్రేసింగ్స్ అంటారు దాన్ని వాడడం, తర్వాత రబ్బర్ ప్యాడ్స్ ఎక్కువ వాడడం, తర్వాత హైడ్రో హైడ్రాలిక్ షాక్ అబ్జర్వర్స్ని పెట్టడం, ఇవన్నీ కూడా జపాన్లో చేస్తున్నారు. అందుకని అనేక భూకంపాలు వచ్చినా కూడా ఆ ఇండ్లు తట్టుకొని నిలబడడానికి కారణం ఏంటంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని వాళ్ళు ప్లాన్ చేయడం అన్నమాట. అయితే టూ థౌజండ్ లెవెన్లో ఇప్పటి వరకు మనకి అతిపెద్ద భూకంపం అంటే ట్వంటీ త్రీ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో నార్త్ ఈస్ట్ కోస్ట్లో వచ్చింది. అది ఎయిట్ పాయింట్ నైన్ భూకంపం రెక్టర్ స్కేల్ మీద. అప్పుడు సునామీ కూడా వచ్చింది. దాన్ని ఇంకొకటి ఏమంటారంటే ఫుకుషిమా పవర్ ప్లాంట్ బ్లాస్ట్ కూడా జరిగింది. అంటే భూకంపాలు వచ్చినప్పుడు ఏం జరుగుతాయంటే ఆయిల్ రిగ్స్ కానీ, అంటే చమురు బావులు కావచ్చు, గ్యాస్ పైప్స్ ఇవన్నీ పగిలిపోతాయి. ఇవన్నీ పగిలిపోయినప్పుడు బ్లాస్టింగ్ అయ్యి మంటలు వ్యాపించడం అట్లాంటివి జరుగుతాయి. అట్లాగా వీళ్ళది nuclear nuclear power plant బ్లా బ్లాస్ట్ అయింది. దానివల్ల ఆ ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది వేల మంది చనిపోయారు. మామూలు భూకంపం అయితే అంత చనిపోయి ఉండేవాళ్ళు కాదు. ఈ పవర్ ప్లాంట్ బ్లాస్ట్ అవడం వల్ల పంతొమ్మిది వేల మంది చనిపోయారు అనమాట. అది అతిపెద్ద భూకంపం. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సీ వాల్స్, అంటే సముద్రం దగ్గర పెద్ద పెద్ద వాల్స్ కట్టడం, గోడల్ని.
సునామీ తట్టుకునే విధంగా. అట్లాగే ఎప్పటికప్పుడు పీపుల్కి కూడా మాక్ డ్రిల్స్ కండక్ట్ చేస్తుంటారు. అంటే భూకంపం వస్తే ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఏమేమి ప్రైమరీ ఏం చేయాలి, ఇవన్నీ కూడా చేస్తుంటారు. అట్లాగే ఆటమిక్ సెన్సార్స్ను కూడా పెట్టారనమాట. అంటే సునామీ రాగానే లేదా భూకంపం రాగానే అవి ఇవి ఇస్తుందన్నమాట, సిగ్నల్ ఇస్తాయి గట్టి గట్టిగా. అటువంటి ఆటమిక్ సిగ్నల్ సిస్టమ్ కూడా పెట్టారు. సో ఇలాగా జపాన్లో ఎప్పటి నుంచో భూకంపాలు ఉన్నాయి. బట్ ఇది ఒక రకంగా ఏంటంటే నిన్న దా హెచ్చరిక చేశారు కదా సునామీ వస్తుందని, దాని తర్వాత వాళ్ళే డౌన్ గ్రేడ్ చేశారు హెచ్చరికని. అంటే సునామీ వచ్చే ప్రమాదం అయితే లేదు అనేది చెప్పారు. బట్ ఒక్కోసారి మళ్ళీ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా అయితే ఉండమని ఉంది, గవర్నమెంట్ ఉంది, ప్లస్ వీళ్ళు ఉన్నారు. అయితే కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. అంటే భూకంపం వచ్చిన చాలాసేపటికి కానీ గవర్నమెంట్ రియాక్ట్ అవ్వలేదు అన్న విమర్శలు కూడా వచ్చాయి దీని మీద. ఏదేమైనా ఇలాంటి అసలు భూకంపాలు ఎందుకు వస్తుంటాయి అనే ఒక డౌట్ కూడా జనాల్లో ఉంది. అది ప్రధానంగా ఏంటంటే అగ్ని పర్వతాల ఉద్భేదన అంటారు. అంటే అవి ఫైర్ అయిన ఇదైనప్పుడు గ్రౌండ్లో వచ్చే చేంజెస్, అట్లాగే కేంద్రక విస్ఫోటనం, అంటే ముఖ్యంగా ప్లేట్స్ ఆఫ్ టెక్టానిక్స్ అంటారు. అంటే టెక్నా టెక్టానిక్ భాగం అంటే భూమి అనేక పొరలు లేయర్స్గా ఉంటుంది. ఈ ఈ ప్లేట్స్ ఆఫ్ టెక్టానిక్, ఈ పలకలు కదిలి అదైనప్పుడు దాని ప్రకంపనలు భూ ఉపరితలం మీదకి వ్యాపిస్తాయన్నమాట. ఒక్కోసారి గ్రహశకలాల ఢీకొనడం వల్ల కూడా భూకంపాలు వస్తుంటాయి. సో జనరల్గా భూకంపాలు వచ్చినప్పుడు పిల్లులు, పాములు, పశువులు ఇవి ముందు పసిగడతాయి మనుషుల కంటే కూడా. సో వా అవి మొన్న మన ఆ మధ్య టర్కీలో వచ్చినప్పుడు కూడా ముందు రెస్పాండ్ అయింది పశువులు అనమాట. సో దీన్ని భూకంపాన్ని ఇది చేయడాన్ని సిస్మాలజీ అంటారు. మనకైతే టూ థౌజండ్ ఫోర్లో సునామీ వచ్చింది. అప్పట్లో తమిళనాడు బాగా ఎఫెక్ట్ అయింది, తీర ప్రాంతాలన్నీ కూడా చాలా ఎఫెక్ట్ అయినాయి. ఈవెన్ వైజాగ్ కూడా ఎఫెక్ట్ అయింది బాగా. ఇండోనేషియా, ఇండియా ఈ రెండిట్లో ఇది వచ్చింది. అప్పుడు ఏంటంటే రెక్టర్ స్కేల్ మీద నైన్ వరకు కూడా వెళ్ళింది. సో ఈ భూకంపం వచ్చినప్పుడు ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యేది సముద్రం అన్నమాట. ఎక్కువ సముద్రాల్లోనే జరుగుతుంటుంది. పసిఫిక్ సముద్రంలో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ప్రపంచ భూకంపాలు పసిఫిక్ సముద్రంలో జరుగుతుంటాయి అన్నమాట. ఇక two two point twenty one percent మధ్యధరా సముద్రం, లెవెన్ పర్సెంట్ మిగతా ఏరియాల్లో ఇక్కడ కేంద్రీకృతం ఉంటాయి. ఈ ఏరియాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాల ప్రజలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు. మనకి అతిపెద్ద భూకంపం అంటే లాతూర్ లో జరిగింది మహారాష్ట్రలో. ఆ తర్వాత అంత పెద్దది రాలేదు. మనకైతే జనరల్గా హిమాలయ పర్వతాలకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ భూకంపాలు వస్తుంటాయి. ముఖ్యంగా అస్సాము, గుజరాత్, మహారాష్ట్ర, జమ్మూ, బీహారు ఈ ఏరియా ఈ రాష్ట్రాలు ఈ ఏరియాలో ఎక్కువగా ఉన్నాయి.
ఏ, ఇటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో తక్కువ అని చెప్పుకోవచ్చు మన భూకంపాలు. ఏదేమైనా ఆ, ది ఎక్కువ ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఎందుకంటే వా ప్రజలకు కూడా అలవాటైంది. మనం వీడియోస్, విజువల్స్ చూస్తే ఆ కుంగిపోయిన రోడ్ల మీద అంతా జనం కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఇవన్నీ పెద్ద ఆ, ప్రమాదకరం కాదని తెలుసు అనమాట. సో ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే జపాన్ బయటపడిందని చెప్పచ్చు.
మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే సార్, భూ- భూకంపం జపాన్లో వచ్చినప్పుడల్లా వాళ్ళు ముందుగా చర్యలు తీసుకొని ముందుగా అలర్ట్ అవ్వడం వల్ల ఎక్కువ ప్రాణ నష్టం కాకుండా, ఎక్కువగా జన చనిపోకుండా ఉండడం, ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ఎక్కువగా సేఫ్గా ఉంటున్నారంటారా సార్?
అవునవును కరెక్ట్. అవునండి, వాళ్ళకి ఎందుకంటే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా దాన్ని రెస్క్యూ ఆపరేషన్ ఎలా చేయాలి, ఆ, అట్లాగే జనం కూడా వాళ్ళకి అలవాటు ఇమీడియట్గా ఇల్లు ఖాళీ చేసేసి బయటికి రావడం. ఎందుకంటే ఎక్కువ స్ట్రక్చర్స్లో ఉన్నప్పుడే అవి కూలి శిథిలాల కింద ఇరుక్కుంటారు. మొన్న టర్కీలో అదే జరిగింది. ఆ టర్కీలో అందుకనే ఎక్కువ మంది చనిపోయారు. సో వీళ్ళ ఇండ్లు కూడా అంత అంత ఇదిగా ఉండవు వీళ్ళవి, కాబట్టి ప్రమాదం కూడా తక్కువే.